ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును, యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము. 138వ సంకీర్తన 8వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీ పట్ల దేవుడు కార్యము సఫలము చేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ఈ రాత్రి మనందరి జీవితంలోనే అనేక విధాలుగా భయము మనలో ఉండవచ్చును. పిల్లలు కూడా ఎవరు ఆందోళన లేకుండా ఉండరు. కానీ పిల్లలు సాధారణముగా నిర్లక్ష్యముగా ఉంటారు. ఎందుకంటే వారి తల్లిదండ్రులు తమకు అవసరమైన వాటిని చూసుకుంటారని వారికి తెలుసు. ప్రియులారా, మన అవసరాలను తీర్చగల మన తండ్రి ఆయన అని మనకు గుర్తు చేసేందుకే దేవుడు తన పిల్లలను తన యొద్దకు ఈ రాత్రి ఆహ్వానించున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో కీర్తనాకారుడైన దావీదు దేవుని గురించి ఇలాంటి అనుభవము కలిగి ఉండెను. అందుకే యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును, యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము అన్న వచనము ప్రకారము మనకు అవసరమైన దాని గురించి మరియు మన వ్యాధులు మరియు తెగుళ్ల నుండి మనము భయము చెందవలసిన అవసరము లేదు. ఎందుకంటే మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియను. మన తండ్రి ఆయనను అడగకముందే వాటిని తెలుసు. మరియు నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును గదా అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి మీరు దేనిని గూర్చి చింతించకండి, ధైర్యముగా ఉండండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీ అవసరతలన్నీ దేవునికి తెలుసు. కాబట్టి మీరు దేని నిమిత్తము భయపడకండి. దేవుడు మీ పక్షమున ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అన్న వచనము ప్రకారము ఈ రాత్రి మీ క్లిష్టమైన పరిస్థితి దేవుడు గుర్తెరిగి ఉన్నాడు. ఆయన మీ అవసరతలన్నీ తీరుస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కారణం, ఆయన మీ పట్ల జాగ్రత్త వహించే దేవుడై ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఆయన మిమ్మను గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మన చింతలను ఆయనపై వేయడం దేవుని ఆజ్ఞయ్యున్నది. కాబట్టి ఈ రాత్రి మనము ఏమి చేయాలో అని ఆలోచిస్తూ మన తలలు బ్రద్దలు చేసుకొనుట ఆయనకిష్టము లేదు. కాబట్టి ఈ రాత్రి మీరు చేయవలసిన కార్యమేదనగా, మీరు దేవునికి విధేయత చూపినప్పుడు దేవుడు మన అవసరాలను సమృద్ధిగా మరి సంపూర్ణముగా తీరుస్తానని వాగ్దానము చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి ఆయన ఎవరికి తెలియకుండా ఏమీ చేయడు. కాబట్టి మీరు దేని నిమిత్తము భయపడకుండా దేవుని చేతులకు మీ జీవితాలను, మీ కుటుంబాలను ఈ రాత్రి సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా ఆయన ఈ రాత్రి మీ పక్షమున కార్యము సఫలము చేసి మిమ్మల్ని శాంతి సమాధానములతో నింపి పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, కృపగల దేవ, పరలోకమందున మా ప్రియ పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ని అందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవుల లెక్కలో ఉంచినందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించున్నాం. దేవా, ఈ రాత్రి నీవు మా పట్ల కార్యము సఫలము చేస్తున్నందుకే నీకు కృతజ్ఞతలను చెల్లించుతున్నాం. దేవా, నీవు సర్వశక్తిమంతుడవైన దేవుడవు. మేము అడగకముందే మా అక్కర్లను ఎరిగిన దేవుడవు గనుకనే ఈ రాత్రి మా పక్షమున కార్యము సఫలము చేయము. అయ్యా, నీవు మా గొర్రెల కాపరివి కాబట్టి మేము నిన్ను స్తుతించున్నాం. కనుకనే మాకేమీ కొదువ ఉండదని ఈ రాత్రి మేము విశ్వసించుచు మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివిధ విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని బిడ్డలందరిపై మీ పరిశుద్ధమైన హస్తాన్ని ఉంచి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనిని ఆశీర్వదించండి. అయ్యా, వారిని, వారి కుటుంబాలను, వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి విధమైనటువంటి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డలు కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తూ మీ పాద సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపనలు పెట్టుచున్న ప్రతి బిడ్డకు సొంత గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన పనములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.